ఆ ఋభుగీతలో ఋభు మహర్షి నిధాగునికి వివరించడం జరిగింది. మరి ఈ జ్ఞానం ఋభు మహర్షికి ఎలా వచ్చింది అంటే, ఆయనకి పరమశివుడు ఉపదేశించడం జరిగింది. అంటే శివుడు ఋభు మహర్షికి ఉపదేశించిన జ్ఞానం అన్నమాట. దాన్నే ఋభుగీత అన్నారు. అది ఇప్పుడు అందులో కొన్ని విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. పరమశివుడు ఋభు మహర్షికి ప్రపంచం యొక్క శూన్యత్వం గురించి వివరించడం జరిగింది. ఆయన ఏమన్నారంటే, ఈ ప్రపంచం కుందేటి కొమ్ము వంటిది అన్నారు. కుందేటి కొమ్ము, ఎక్కడైనా కుందేలు కొమ్ము ఉంటుందా? ఈ ప్రపంచము కుందేలు కొమ్ము ఉందంటే ఎంత నిజమో ఈ ప్రపంచం కూడా అంతే నిజమన్నారండి పరమేశ్వరుడు ఋభు మహర్షికి. అంచేత ఇప్పుడు ఆయన చెప్పబోయేటువంటి ఈ జ్ఞానం లభించడం అన్నది సర్వలోకాల్లోనూ దుర్లభం అని చెప్పాడు ఆయన పరమశివుడు. సర్వలోకాలు అంటే భూమండలమే కాదు, సృష్టిలో కోటాను కోట్లు ఉన్నాయి. ఏ లోకంలోకి వెళ్ళినా ఈ జ్ఞానం లభించదని చెప్పారు. అందుకే ఈ భూలోకం అంత గొప్పది. అందుచేత ఆ ఋభు మహర్షితో శివుడు ఏమన్నా అంటే, జాగ్రత్తగా ఆలకించు అని ఆయన చెప్పడం మొదలెట్టాడు, ప్రారంభించాడు. ఏమన్నాడంటే ఆయన, శివుడు, దృశ్యమానమైన ఈ ప్రపంచము, దాని గురించి విన్నది, దర్శించినది అంటే దృశ్య రూపం యొక్క దృక్కు అన్నీ కుందేటి కొమ్ము వంటివే. కనిపిస్తున్నటువంటి ఈ ప్రపంచం, దీని గురించి విన్నది కానీ మనం చూసింది కానీ ఎంత కూడా కుందేటి కొమ్ము లాంటిదే. కుందేలుకి కొమ్ము ఎంత అసత్యమో ఇది అంతే.